అందరికీ. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మునక్కాయ టమోటా పులుసు అండి. మునక్కాయ చాలా హెల్త్కి మంచిది. ఎందుకంటే న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే హై రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ మన మునక్కాడ సంబంధించిన ఏదైనా సరే, మునగాకులో కానీ మునక్కాయలో కానీ పువ్వులతో సహా అన్నిట్లోనూ చాలా మంచిగా మనకి న్యూట్రిషన్స్ ఉంటాయండి. న్యూట్రిషన్ వాల్యూస్ అయితే ఫస్ట్ మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మనకి మునక్కాడలు ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ని చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది అనమాట. చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. బోన్ హెల్త్కి కూడా మనం ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో మన డైట్లో ఒకటో రెండో సార్లు అంటే వీక్కి 1 or 2 times కానీ యాడ్ చేసుకోండి. ఒకవేళ దొరకకపోతే అట్లీస్ట్ మంత్కి 1 or 2 times అయినా యాడ్ చేసుకునేయండి. ఇక ప్రొసీజర్కి వచ్చేద్దామా? మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడ మనం చూపించేసేసాను. ఆనియను, టమోటా, వెల్లుల్లిపాయి, కరివేపాకు, కొంచెం చింతపండు, నెక్స్ట్ మునక్కాడలు, కోడిగుడ్లు. అయితే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకునేసేసి ఆ ప్యాన్లో తాలింపు గింజలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత కోడిగుడ్లు వేసేసేయాలి. వేసేసి బాగా వేయించుకునేయాలి. ఎందుకు ఇట్లా వేయించుతున్నాను అంటే మనకి పులుసులోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే మామూలుగా ఎలా చేస్తాము, పులుసు అంతా ఉడికిన తర్వాత గుడ్డు వేస్తాము. అలా వేస్తే గెంటుతో కలిపి తీసుకునేటప్పుడు కొంచెం గుడ్డులో ఉండే తెల్లసొన ఉంది కదా, అది పక్కకి తొనుగుతూ ఉంటుందన్నమాట. అలా తొనగకుండా పక్కకి వెళ్ళిపోకుండా కొంచెం నూనెలో అట్లా రోస్ట్ చేసుకున్నామంటే మనం పెంకు మనకి సరిగ్గా రాదు తీసేటప్పుడు, కొంచెం అటు ఇటుగా వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళినా కూడా మన గుడ్డు అలాగే గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని ఆయిల్లో వేయించుకునేయాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆనియన్స్ వేసుకొని వేయించుకునేయాలి. అయితే ఆనియన్స్ దీంట్లో మన పులుసు కూరల్లో ఆనియన్స్ పెద్దగా వేగనక్కర్లేదు, ఉల్లిపాయ అలా కచ్చా పచ్చాగా వేగితే చాలు. ఎందుకంటే దీంట్లో మనం పులుపు వేస్తాం కదా, ఉప్పు కారం పులుపులతో ఉల్లిపాయ ముక్క పంటి కిందకి పడితే ఆహా ఎలా ఉంటుందో తెలుసా. మళ్ళా మళ్ళా మనం ఈ పులుసు కూరలే తినాలనిపిస్తుంది. అందుకని మనం అలా వేయించుకునేయాలి. దాంట్లోనే కొంచెం ఒక స్పూన్ కారం వేసి బాగా వేయించుకునేయాలి. అయితే కొంచెం మగ్గిన తర్వాత, ఉప్పు కారాలు బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాసు నార్మల్ వాటర్ని పోసేసుకుందాము. చింతపండు నీళ్ళు కాదండి, చింతపండు నీళ్ళు వేస్తే ఆ చింతపండు పులుసుకి వేగదనమాట. అందుకని మనము ఫస్ట్ వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మునక్కాయ ముక్క ఎప్పుడైతే ఉడికిందో అప్పుడు పులుసు వేసుకోవాలి. ఇక్కడ నేను పులుసు వేసే క్లిప్పు మిస్ అయిందండి, కానీ ఈ స్టేజ్లో మీరు పులుసు పోసుకునేయండి. పులుసు పోసుకున్న తర్వాత కోడిగుడ్లు మనం ఏవైతే వేయించి పెట్టుకున్నామో ఆ గుడ్లు వేసుకుని బాగా కలుపుకునేయాలి. ఇంకేముందండి, కొంచెం దగ్గరికి పడ్డాక మన మునక్కాడ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఏదైనా సాల్ట్ తగ్గితే కొంచెం వేసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకేముంది చూడండి, ఎమ్మీ ఎమ్మీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మునక్కాడ గుడ్డు పులుసు రెడీ. ఇక వచ్చేయండి, వేడి వేడి అన్నం పెట్టుకుని బాగా పొగలు కక్కే అన్నం పెట్టుకునేయాలి. ఎప్పుడు కూడా పులుసు కూరల్లో అప్పటికప్పుడే వండుకుని వేడి వేడిగా పొగలు వస్తూ ఉండి ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుని తింటూ ఉంటే పులుసు కూరలు ఉంటాయండి.
నా స్వామిరంగా ఒక్క ముద్ద తినాలి అనుకున్న చోట 2-3 ముద్దలు ఎక్స్ట్రాగా తినేస్తారనుకోండి. నేను 2 కోడిగుడ్లు పెట్టుకునేసి బాగా మునక్కాడ ముక్కలు ఫుల్గా ముక్కలు వేసుకుంటున్నాను. ఎంత తింటే అంత మంచిది మునక్కాడల్ని. అలా వేసుకునేసి ఆ వేడి వేడి అన్నంలో చేతులు కాలుతూ ఉంటే కూడా అలా అలా ఊపుకుంటూ ఫు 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 అని ఊపుకుంటూ కాలే కాలే అన్నంలోకి ఒక్క ముక్క, ఒకే ఒక ముక్క కోడిగుడ్డుని అలా తుంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. దీని మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉన్నాయనుకోండి, చాలా బాగుంటుంది. చూడండి కోడిగుడ్డు ముక్క అలా ముక్కని తుంచుకుని ముద్దలో పెట్టుకుని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే అబ్బబ్బా భలేగా ఉందండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఇలాగే నేను ఎలా చెప్పానో అలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. మునక్కాడలు కనిపిస్తే ఎప్పుడూ వదలరండి. ఎక్కడ కనిపించినా కూడా గబగబా గబా వెళ్ళి పట్టుకొచ్చేసుకుంటారు. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.